సో ఈ హెచ్ఎంపి వైరస్ అనేది మనకు యూజువల్గా ఇది గొప్పగా అంటే కొత్త వైరస్ ఏం కాదండి ఇది ప్రీవియస్లీ నోన్ ఇన్ఫ్లుయెన్జా అండ్ లైక్ అన్ న్యూమోనియా వైరస్ లాగానే ఇది మనకు ఊపిరితిత్తులను డ్యామేజ్ చేసే వైరస్ అండి ఇది మనకు యూజువల్గా ఇప్పుడు చైనాలో ఎక్కువగా వ్యాప్తి చెందుతుందని మనకు తెలియడం జరిగింది గా దీని యొక్క ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సివియారిటీ ఉంటుంది ఈ వైరస్ యొక్క మార్ఫలాజికల్ చూస్తే ఇది ఆరణ్య వైరస్ కింద మనం పరిగణలో తీసుకోవచ్చు ఇది మనకు గాలిలో ఎగైన్ వ్యక్తి టు వ్యక్తి హ్యూమన్ టు హ్యూమన్ ట్రాన్స్మిషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది మనకు ఇప్పుడు చైనా నుంచి వచ్చే ప్రజల నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా మన ఇండియన్స్ కానీ ఎవరైనా ట్రాన్స్పోర్టర్స్ ఉంటే వాళ్ళ ద్వారా మనకి ఈ వైరస్ వచ్చే ప్రమాదం ఉంది ఏదైతే ఇది పెద్దగా భయపడాల్సిన వైరస్ కాదు ఈ వైరస్ ద్వారా మనకు కొన్ని కొన్ని ఈ ప్రాంతాలలో జోనల్ ఏరియాలో ఎక్కువగా ర్యాపిడ్ స్ప్రెడ్ అయిపోయి దేశమంతా ప్రబలే ఆస్కారం ఉంటుంది అదే ఇప్పుడు చైనాలో జరుగుతుంది ఈ వైరస్ యొక్క మార్ఫలాజికల్ స్ట్రెయిన్ చూస్తే ఇది ముక్కు నోరు గొంతుల ద్వారా ఇది ట్రాన్స్మిట్ అవుతుంది ఇది యూజువల్గా మనకు వింటర్ సీజన్లో ఎక్కువగా వస్తుంది ఇది పిల్లలలో ఎక్కువగా ర్యాపిడ్గా స్ప్రెడ్ అయ్యే ఆస్కారం ఉంటుంది దాంతోపాటు పెద్దవాళ్ళు అరవై ఐదేళ్ళకు పైబడిన వాళ్ళల్లో ఎక్కువగా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యే ప్రమాదం ఉంది అంతేకాకుండా ఎవరికైతే రోగ నిరోధక శక్తి చాలా వీక్గా ఉంటుందో అంటే ఇమ్యూన్ సిస్టమ్ వీక్గా ఉంటుందో వాళ్ళలో ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే ఆస్కారం ఉంటుంది ఎందుకంటే ఇమ్యూన్ సిస్టమ్ లోబడి ఉన్న వాళ్ళల్లో ఈ వైరస్కి ఆంటగొనిస్ట్గా మనకు యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అయ్యే ఆస్కారం ఉండదు కాబట్టి తద్వారా ఈ వ్యాప్తి చెందే ప్రమాదం ఉంది ఇది యూజువల్గా ముక్కు దిబ్బడము కోల్డ్ రైనైటిస్ అంటే ముక్కు కారడము అలాగే గొంతులో నొప్పి అంతేకాకుండా దగ్గు జలుబు లాంటి ఏవైతే ఈ సీజనల్ డిసీజ్ ఉన్నాయో అలాగే మనకు వ్యాప్తి చెందే ఆస్కారం ఉంటుంది ఇందులో మనకు సింప్టమాటిక్ ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుంది యూజువల్గా దగ్గు మందు అంటే జలుబుకు సంబంధించిన మందు అలర్జీకి సంబంధించిన మందులు అలాగే సూపర్ ఐడెడ్ ఏదైనా జ్వరం ఉండి బాగా సివియటి ఉంటే ఏమైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటే తప్ప బ్యా యాంటీబయాటిక్ ఇవ్వాల్సిన అవసరం లేదు బట్ యూజువల్గా మనము ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దెన్ ట్రీట్మెంట్ అంటే డిస్ ఫిజికల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం శానిటైజేషన్ చేసుకోవడము మాస్క్ ధరించడం లాంటి ప్రాపర్ కేర్ తీసుకుంటే మనకు ఈ ఈ యొక్క వ్యాధి నుంచి ఈ సీజన్లో రి మనకు రికవర్ చేసే ఆస్కారం ఉంటుంది యూజువల్గా న్యూమోనియా వ్యాక్సిన్ కానీ ఇన్ఫ్లుయన్సా వ్యాక్సిన్ కానీ ఎవరైతే ఆల్రెడీ వేసుకున్న పిల్లలకు కొంత బేసిక్ ప్రొటెక్షన్ ఉంటుంది అంటే మన బాడీలో వ్యాక్సిన్ ద్వారా వచ్చే బీసెల్స్ ఈ వైరస్ మన బాడీలో యాంటిజెన్ రూపంలో ఉన్నప్పుడు మెమరైజ్ సెల్స్ ద్వారా గుర్తుపట్టి వాటిని వాటికి సెల్స్ ని ప్రొడ్యూస్ చేస్తుంది అంటే ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ లాగా రిజర్వ్డ్ పోలీసు టీ సెల్స్ అయితే ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ లాగా బీసెల్స్ని ప్రొడ్యూస్ చేసి యాంటీబాడీస్ ఈ యాంటీజెన్ లాంటి శత్రువుని నాశనం చేసే అవసరం ఇలా మనకు ఈ యొక్క వైరస్ని వ్యాప్తి చెందకుండా మనకు ప్రొటెక్ట్ చేస్తుంది అంతేకాకుండా ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సిన అవసరం లేదు బేసిక్ సిమ్ట సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల మనం ఈ యొక్క హెచ్ఎంపి వైరస్ చేయొచ్చు దీనిలో మనం ఎక్కువగా చూస్తుంటాం ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేయడం వల్ల కూడా మనకు ఈ యొక్క డిజీజ్ యొక్క కన్ఫర్మేషన్ అనేది మనం చేసుకోవచ్చు ఆర్టీపీసీఆర్ అనేది మీ అందరికీ తెలిసిందే కోవిడ్ టైంలో మనం ఎట్లయితే శాంపుల్ తీసుకొని దాన్ని స్ట్రెయిన్కి స్పెషల్ ల్యాబ్స్లో పంపించి చూస్తామో అలాగే ఈ స్ట్రెయిన్ ఏ రకమైన స్ట్రెయిన్ ఎలాంటి వైరస్ మార్ఫలాజికల్ స్ట్రెయిన్ ఏంటి అనేది చూసి దాన్ని బట్టి డయాగ్నోజ్ చేయడం జరుగుతుంది ఇది ఐదు నుంచి ఏడు రోజుల వరకు మన బాడీలో ఉండి బాడీలో ఉన్న రోగనిరోధక నిరోధక శక్తి దీన్ని ఎదుర్కొని నాశనం చేసే ఆస్కారం ఉంటుంది సో బేసిక్గా యూజువల్గా అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ లోవర్ రెస్పిరేటరీ అంటే పై గొంతు వరకు ఉన్న ఇన్ఫెక్షన్ ఊపిరితిత్తుల్లో పోయినప్పుడు ఊపిరితిత్తుల్లో ఆయాసం రావడము దమ్ము రావడము తిమడబడ్డము దగ్గు రావడము దగ్గుతో తిమడబడ్డం జ్వరం రావడము ఇలాంటి చాలా లక్షణాలు కనబడతాయి అప్పుడు మనకు స్పెసిఫిక్గా వీరికి సమస్యలు ఏర్పడినప్పుడు అవసరం ఉంటే హాస్పిటల్లో రెస్పిరేటరీ ఇంటెన్సివ్ కేర్లో అడ్మిట్ చేసి ప్రాపర్ కేర్ తీసుకోవడం వల్ల ఈ యొక్క వైరస్ నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు సో హెచ్ఎంపి వైరస్ అనేది యూజువల్గా ఫీవరు కాఫ్ రన్నింగ్ నోజ్ ఉంటుంది షా బ్రీతింగ్ డిఫికల్ట్ ఉంటుంది ఫీవర్ ఉంటుంది ర్యాషెస్ కూడా వస్తాయి సోర్ త్రోట్ ఉంటుంది ఇలాంటి బేసిక్ సమస్యలు మనం చూస్తూ ఉంటాం సో ఇలాంటి సమస్యలకి బేసిక్ సమస్యలకి పిల్లలకి స్పెషల్గా స్కూల్కి వెళ్ళే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం ఇళ్ళల్లో ఉండే వృద్ధులను జాగ్రత్తగా చూసుకోవడం ఎవరికైతే క్యాన్సర్ డిజీజెస్ ఉన్నాయో వాళ్ళని కూడా కొంత కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఎక్కడైతే ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉంటుందో అక్కడ సమస్యలు ఏర్పడే ఆస్కారం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటే మనని మనం కాపాడుకోవచ్చు